హలో అండి, welcome back to our channel Sweet Ooru Basha. మమ్మల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా కృతజ్ఞతలండి. ఇలానే సపోర్ట్ చేస్తుండేది, మీకోసం మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాం. నిన్న మొన్న పెట్టిన వీడియోస్ అయితే మస్తు సపోర్ట్ వచ్చింది ఇలా మీ నుంచి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మేము, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇక మీరు అట్లనే సపోర్ట్ చేస్తుంటే మాకేమనిపిస్తుంది అంటే, అరే మనల్ని మన వీడియోస్ కోసం వెయిట్ చేస్తున్నారు, పెట్టిన వీడియోస్ కి మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఇక వాళ్ళ కోసమైనా మనం డైలీ టూ వీడియోస్ మంచి కంటెంట్ తోని వాళ్ళ ముందుకు తీసుకురావాలనిపిస్తుంది. కాబట్టి ప్లీజ్ దోస్తులు, కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నారంటే లైక్ చేసి షేర్ చేయండి. అట్లనే అట్లనే హై పాయింట్స్ అనేవి చాలా అవసరం దోస్తులు. మన ఛానల్ ఈజీగా గ్రో అవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్లీజ్ వీడియోని లైక్ చేసి అట్లనే హై పాయింట్స్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఏమైంది బక్కమ్మ, ఇవాళ ఇంటికాడనే ఉన్నావా? ఎక్కడ పోలేదా నీ కూలికి? ఎక్కడ పోలేదక్క, ఎవడు పిలుస్తలేడు కదా పోదామంటే. అయినా చల్ల చలికి పొద్దుగల లేవబుదైతలేదు కూర బువ్వ వండుకుంటానుకు. ఆగో బియ్యం కడిగి పెట్టినా గాని ఇంకా కూరనే వేయలేదక్క, మెల్లగా చేసుకుంటది. ఎక్కడైనా పోయేది ఉందా చెప్పు.
ఓ అవ్వా, బాగున్నారా?
ఆ నువ్వా పిల్లగా, బాగున్నాం బాగున్నాం. పెంటమ్మ అల్లుందే కాదు, ఎప్పుడొచ్చినవయ్యా?
ఆ రాత్రి వచ్చినవ్వా, ఇక పోతున్నా.
అయ్యో ఎల్లెం బోధవేని పిల్లగా, నీ పెళ్ళం కడుతోనుందేమో కాదు. మరా నీ పెళ్ళంతో పాటే నాలుగైదు దినాలు ఉండకపోయినావా?
ఆ ఇక ఏం చేస్తామవ్వా, ఇక ఇంటికాడ అదో ఇదో పని ఉంది. ఇక మా అమ్మ ఒకతే ఉంది చేసుకుంటందుకు, ఇక ఆమెకి ఇంత పోయి సాయం చేయాలి కదా, అందుకే అవ్వ పోతున్నా. తిన్నరా? గిట్ల ముచ్చట పెడుతుర్రు.
ఏడయ్యా ఇంకా తినలేదు. మరి నీకు పెట్టిందా మీ అత్త? తినిపోతున్నావా తినగానే పంపుతుందా మీ అత్త?
ఏడవ్వా తినలేదు, పోత పోతైనా టిఫిన్ చేసుకుంటా పోతా. ఇంకా మా అత్త లేవలేదు, నా పెళ్ళం లేవలేదు, ఇక మెల్లగా లేపి చెప్పొచ్చిన పోతున్నా అని.
అరే గట్లనా గట్లనా, మీ అత్త గిప్పుడే లేస్తాదయ్యా. లేస్తాందుకు ఎనిమిదిన్నర తొమ్మిది కావాలి. మెల్లగా లేస్తది. ఇక మెల్లగా ఆకిలు ఇక కూర బువ్వ వండుకొని తిన్నాక బయట పని చేసుకుంటది. ఆ సరే తీ, పోత పోత టిఫిన్ చేసుకుంటావో అయ్యా, ఇక ఆమె లేచి ఉంటట్టు లేదు కదా.
గదే గదే అవ్వా, ఇయ్యాల అమాస కదా, ఇక లాస్ట్ కార్తీక పున్నమని ఇక దీపమన్న ముట్టియాలని పోతున్నావా, లేకుంటే ఉంటుంటి నా పిల్లల్ని చూసుకుంటా.
అయ్యో మరి మీ అత్తగారింటి కాడ ముట్టియకపోయినావా? మీ ఇంటికి పోయి ఎందుకు ముట్టిస్తావయ్యా?
ఏమొద్దేమొద్దమ్మా, మా అత్తలే లేచి తట్టులేదు. ఇక లేచి బండలు ఇట్లా కడిగి ఇక ఇల్లంతా శుద్ధి చేసేందుకు మస్తు టైం పడతట్టుంది. ఇక నేను పోయేసరికి మా ఇంటికాడ మా అమ్మ అంతా పని చేసి పెడుతుంది. నేను ఖాళీ స్నానం చేసుకుని దీపం ముట్టిస్తే అయిపోతుంది.
సరే సరే మరి పో అయ్యా, పని ఉందంటున్నావు కదా, దబ్బునవు.
సరే అవ్వా, మంచిది.
పిల్లగాడు మంచోడే అక్క, అన్ని ఆడపిల్ల శాతం చేస్తాడు. ఓయమ్మో ఓయమ్మో, ఆడపిల్లల కంటే ఎక్కువ చేస్తాడు అక్క పూజలు. అంతే నా చెల్లె, నిజంగా అన్ని ఆడెత్తుల మాటలే మాట్లాడుతుండు. ఆ పెండ్లం చేయదంట పూజ, తల్లి చేయదంట గాని పోరడు పోయి పూజలు చేయాలంటే నీ అవ్వ బాగుంది పోరగానికి వారయ్యా. పెంటమ్మ తగ్గట్టు మంచిగా దొరికిండు పాటు ఆడబట్ల అల్లుడు. అవునే, పెంటమ్మ బిడ్డకు ఇప్పుడు ఎన్నేళ్ళంట?
ఏడు నెలలు వెళ్ళి ఎనిమిది నెలలు పడచ్చు అక్క. నేను మొన్న అడిగినప్పుడే ఏడు వెళ్తాయి, నాలుగైదు దినాలు అయితే ఎనిమిది పడతాయి అని అన్నది. పడొచ్చు పడొచ్చు. ఓ అమ్మో ఏం బిల్డప్ ఇస్తుంది అది, అలా బిడ్డగాకుందమ్మా ప్రెగ్నెంట్ అన్నట్టే బిల్డప్ ఇస్తుంది. పాడుగాను ఏమేతుల మాటలు చెప్తుంది అట్లా చెప్తుంది అక్క. అంతేనా అని ఏమంటదే? ఏమంటదా ఈ ఆడివట్ల అల్లుడు ఉండు కదా ఇప్పుడు ఓలేగా పోరగానైతే అస్సలు దేకనే దేకరు. ఏమున్నా నా బిడ్డే నా బిడ్డ కొడుకే పుడతాడు. ఆ పిల్లకంట ఎడమ దిక్కు తిరుగుతుందంట, కడుపు చిన్నగుందంట, అలోడా అలోడా అంటుందంట, పిల్లగాడైతేనే గట్ల హుషారుగుంటాడు అని. ఓయామో ఓయామో ఏం గొప్పలు చెప్తుంది అక్క దీని పాడుగాను. అసంట వీటికి బిడ్డ పుడితే చక్కగా అవుతుంది అక్క. మొదటి కాన్పమ్మ మరి ఎవరు పుట్టినా ఏం కదా అని అంటలేదు అది. ఏమైనా కొడుకే పుడతాడు, నాకు నా మన్మడే పుట్టాలి మన్మడే పుడతాడు అని బిల్డా మాటలు మాట్లాడుతుంది. ఓ అమ్మో ఎవ్వరు చూపి దవాఖానలో చూపిస్తుందంట, అది పెద్ద ప్రైవేట్ దవాఖానలంట. పోయినప్పుడల్లా వెయ్యి రూపాయలు ఫీజు తీసుకుంటదంట ఆమె. మందులకే నాలుగైదు వేలు అవుతాయంట. గన్ని వేలు పెట్టి చూపించినాక కొడుకు పుట్టకుంటే ఏం చేస్తాడు, నాకు మన్మడే వస్తాడా అని వచ్చిన వాళ్ళందరికీ తప్పు సాటిస్తుంది అక్క దేం పాడుగాను. ఓ అమ్మో గీసుంటోళ్ళు గిట్ల ఉంటుర్రా చెల్లె. ఇక దాని గురించి తెలియంది ఏముంది గాని కాదే, కడుపులా దేవుడు ఎవరిని ఇస్తుండో మనకేమెరక, బయటికి వచ్చేదాకా పిల్ల నా పిల్లగాడ మనకి ఎరకనే ఉండదు. ఇక అటుగాక మొదటి కాన్పేనా ఎవరిని ఇస్తే ఏముంది. ఈ అవ్వ ఇది పెద్ద ఏతుల ముఖందే, దీని తగ్గట్టు బిడ్డ పుడితే చక్కగా అయితే తన్నట్టు అవుతుంది దానికి. అవునక్క, బిడ్డను ఏమైనా కుర్చీలనే కూర్చోబెడుతుంది. కింద కూర్చుంటమ్మా కింద కూర్చొని అన్నం తిందంటే వద్దు వద్దు బిడ్డ కింద కూర్చోకు పిల్ల బయటికి రాగాలన్నట్టు చేస్తుంది అక్క. ఏమైనా ఎత్తుల మీదనే కూర్చో బిడ్డ, టైం దగ్గరకు వస్తుంది, మళ్ళా రోజులు మంచిగుండయి, కింద కూర్చుంటే పుసుక్కున్నా డెలివరీ గిట్ట కాగల్లా అని అట్లా భయపెడుతుంది పిల్లను. ఈ పిల్లని ఏమైనా ఎత్తుల పొంటే కూర్చోబెడుతుంది, కడుపు ఇంతలా బూరుబ్బినట్టు ఉబ్బుతుంది. మరి నార్మల్ డెలివరీ అవుతుందో కాదో అక్క, నాకు తెలిసి ఇక ఆపరేషన్ అవుతుంది. మరి గసంటోళ్ళకి ఆపరేషన్ కాకుంటే ఏం చేస్తుంది, మంచిగా అల్కగా తిరగమనాలి, ఇంత పనాదో ఇదో చేయి బిడ్డ అని చెప్పాలి, ఆ గాడి గిడికి నర్సు బిడ్డ అని చెప్పాలి. ఏమైనా కూర్చో బిడ్డ బొడ్డమ్మ లెక్క ఏం పని చేయకు నేనే అంత చేసి పెడతా, ముద్దుగా లేచి కూర్చొని తిందువు గాని అని అంటే ఆపరేషన్ కాకుంటే ఏం చేస్తుంది, గసంటోళ్ళకు గట్లయితేనే చక్కగా అవుతుంది ఊకో. ఈ ఏం ఆపరేషన్ లక్క, అప్పుడు మనకు తుట్ట తుట్ట ముగ్గురు నలుగురినైనా పటాపటాగా అనేది నార్మల్ డెలివరీ అయ్యేది, అల్కగుండేది మన పానము. ఆపరేషన్ అయితే ఏం ముద్దుగుంటది తల్లి, లేస్తందుకు బాధనే, పిల్లగాని లేపుకుంటానికి బాధనే, పాలిస్తానికి బాధనే, అన్నిటికీ బాధనే ఉంటది పాటు. జరుండు జరుండు బిడ్డకు కాన్పైతే గాని దా తల్లికి తెలుస్తుంది, బిడ్డకు తెలుస్తుంది. ఇక పెంటమ్మకైతే కిందికెంచి మీ దాకా గాడుతుంటా చూడు.
అవునక్క, ఈ భూమి మీద ఎవ్వరు కడుపుతో లేకుండా అన్నట్టే చేస్తుర్రాలు. ఓయమ్మో ఓయమ్మో మస్తు పోయినాలు పడుతురు తల్లి. అమ్మి ఏమైంది రాజు అట్లా నిలబడ్డవు? కూర్చోరాదమ్మా, ఏమైనా నిలబడుతున్నావు? ఆ ఈ టైంలో నిలబడితే మంచిదేనా చెప్పు. గట్ల రెండు కుర్చీలు వేసిన ఒక కుర్చీ మీద నన్ను కూర్చో, లేకుంటే ఇంకా మంచం మీద నన్ను ఉరగరాదు బిడ్డ, జర్షం నిమ్మలం ఉంటది. కూర్చుంటా కూర్చుంటమ్మా, ఇంతసేపు కూర్చొని కూర్చొని నడుములన్నీ వాడుతున్నాయి. ఏ కొద్దిసేపు అన్న నిలబడదామని నిలబడ్డా. అబ్బా నడుములన్నీ గుంజుతున్నాయే. గట్లనా? మరేమైనా తింటావా బిడ్డ? తీసుకురానా? ఏం చేయాలో చెప్పు, ఏం చేయమంటావు? దీని పాడుగాను ఇప్పుడే కదనే షాయి తాగింది, షాయి తాగిన జరిసేపటి ఉప్మా తిని బిడ్డ అని తెచ్చిస్తుంది. ఆ ఉప్మా తిన్నది అరగకనే అరగకపాయి మళ్ళీ ఇంకేమైనా తింటావా బిడ్డ చేసుకురానా అంటుంది. దీని పోయినా చల్లగుండా ఓయమ్మో ఓయమ్మో వీలు కాకున్నారు తల్లి కడుపుతోని ఇక భూమి మీద ఎవరు లేనట్టే చేస్తుంది దీని పాడుగాను. ఏమొద్దేమొద్దమ్మా, ఇప్పుడే తిన్న కదా కొంచెం ఆయాసం అవుతుంది, ఒక అర్ధ గంట అయినాక ఏదు తీయి, ఏం తప్పిపోయేది ఉంది. అంతే అంటావా బిడ్డ? ఇక ఉప్మా తిన్నావు గాని ఇక నీకు ఆకలి కాకుండా లోపల పిల్లగానికి ఆకలి అవుతుంది బిడ్డ. ఊకూకి గావర గావర చేస్తాడు పిల్లగాడు. ఆగో పొట్ట మీద సంతనే ఉండి చూడు, ఈ పిల్లగానికి భూకర్ శాతలు ఎక్కువ ఉన్నట్టున్నాయి. ఇక అందుకే బిడ్డ నీ కొరకు కాదు, పిల్లగానికి ఆకలి అవుతుందేమో ఏమైనా తింటావేమో చేస్తారా అని అడుగుతున్నదా? ఓయమ్మో లోపల పిల్లగాడు ఉండమ్మో, మన్మడే మన్మడే ఉండు, నీకు తెలిసినట్టే చేస్తావేందే బద్మాషి. ఆడపిల్ల పుడితే నీకు చక్కగా అవుతుంది పాటు. అవునమ్మా నిజంగా చూడు పెక్క పెక్క తన్నుతుండు. అమ్మో నా బంగారు కొండ చాలా హుషారైందే పిల్లగాడు. ఇక బయటికి వచ్చినాక నన్ను తెయ్య తెయ్య ఆడిపిస్తట్టే ఉండు. ఓయమ్మో నా బంగారు కొండ ఆకలైతుందా బిడ్డ? మీ అమ్మని తినమంటేనేమో ఇప్పుడే తిన్నా కదా వద్దు అని అంటుంది. జర్రాగు బిడ్డ, ఒక పది నిమిషాలైనాక ఏదో ఒకటి చేసుకొస్తా తింటది మీ అమ్మ. మీ నాయనమ్మ మన ఇద్దరం మాట్లాడుకుంటే మిట్ట మిట్ట చూస్తుంది, ఏమైందో ముసల్దానికి. ఏమైందే నాయనమ్మ అట్లా చూస్తున్నావు, ఒక మాట ఇలా మాట్లాడతలేవు? ఏమో అమ్మా, ఇక నీ కొడుకు పుడతాడేమో ఎప్పుడు బయటికి వస్తాడో అని నేను అదే చూస్తున్నా. ఇక మీ అమ్మ లెసలెస మురుస్తుంది కదా, పిల్లగాడు పుట్టక ముందుకే కుళ్ళ గుట్టి పెడతట్టుంది. ఈ అమ్మ మాట్లాడుకోరు మాట్లాడుకోరి మస్తు మురుస్తుంది. కాదే నీ కడుపులో మన్మడే ఉండని ఏం కాయసుందే, నువ్వేమో నాకు కొడుకే పుడతాడని నువ్వు అంటావు, నీ అమ్మనేమో నాకు మన్మడే వస్తాడని మీ అమ్మ మురుస్తుంది. ఆ ఆడపిల్ల ఉంటే ఏం చేస్తారే మీరు, ఇద్దరు తెయ్య తెయ్య ఆడుతురు ఇప్పుడే. ఆగో ఈ ముసలిది వచ్చిరాంది షాపిచ్చినట్టే మాట్లాడుతది. ఆగో మన్మడే ఉండు, నేను గంట పెద్ద దావకుండా చూపిస్తున్నా గాని వేలు పెట్టి నాకు మన్మరాలు ఎట్లా పుడుతుంది, మోదాలు నాకు మన్మడే పుట్టాలి పుడతాడు ఇట్లా. నువ్వేంది అన్ని ఏదేదో మాట్లాడుతున్నావు పిచ్చి పిచ్చి మాటలు, గట్ల శాపించవు నా బిడ్డను. ఆ ఉండు ఉండు తెలుస్తది, కొడుకు కావాలి కొల్లయ్య కావాలని అంటున్నావు. రేపు రేపు పెద్దగైనా కానీ బిడ్డను బిడ్డ చూసుకుంటాడా కొడుకు చూసుకుంటాడా, అప్పుడు నీ బిడ్డకు అర్థమైతది. ఇక నీకు బిడ్డ ఉంది కాబట్టి నీకు ఎక్కడ ఎరుకైతలేదు. ఇట్రా బిడ్డ, ఆ ముసలి సాపిచ్చినట్టు గిట్లనే మాట్లాడుతది, దాని గురించి తెలియదేమో. కూర్చుంటారా కుర్చీ మీద కూర్చుంటారా ఇంతసేపు? అమ్మా నా కలలా మామిడి పండ్లు వచ్చినాయే, ఎవరు పుడతారు చెప్పు? ఓయమ్మో మామిడి పండ్లు వచ్చినాయా బిడ్డ? మామిడి పండ్లు వస్తే పక్కా కొడుకే పుడతాడురా నిజంగా. ఇగో మా అక్కకు ముగ్గురు కొడుకులే పుట్టిర్రు, ముగ్గురు ఉన్నప్పుడు మామిడి పండ్లే వచ్చినాయంట, మామిడి పండ్లు తింటున్నట్టు తెంపుకుంటున్నట్టు అట్లా వచ్చినాయంట మమ్మీ. ఏమో మరి కొంత కొంతమందికి నిజాలైతే కావు గాని ఇక నీకు నీ రూపురేఖ చూస్తుంటే నాకైతే కొడుకే పుడతాడు అనిపిస్తుంది మమ్మీ, బిడ్డ పుట్టించే ప్రసక్తే లేదు. అబ్బో కలలో నమ్ముకుంటా కూర్చుంటూనే తెల్లారి కట్టే ఉంది కానీ నడువురు నడువురు ఏం పని చేసుకోపోరు, ఏమైనా గీసొంటి మాట్లాడుకుంటా కూర్చుంటారు ఏం పని పడలేక.
ఈ ముసల్ది మనని ఓర్వదు బిడ్డ, దాదాకి సుంట కూర్చుందిరా, దాంతో మాట్లాడకు. సరే మమ్మీ, నీకోసము గుడ్డు రైస్ అన్న చేసుకొస్తారా తిందు గాని. సరే సరే అమ్మా. చాలా సేపు గట్లనే కుర్చీ మీద కూర్చోకు బిడ్డ, బిగ్గరైతది. ఇంతసేపు ఆ పీట మీద ఒరుగు, సరేనా? సరే సరే అమ్మా. ఈ అవ్వ తల్లి పిల్లలు వాడే కథలు చూస్తుంటే నాకైతే చిత్రం అనిపిస్తుంది దేవుడా. ఓయమ్మో ఓయమ్మో వీళ్ళు కాకున్నారే తల్లి. ఇక పిల్ల పుట్టక ముందుగా ఇట్లా చేస్తుందంటే ఇక పిల్ల పుట్టినాక ఇక ఆగనే ఆగదు మా పెంటమ్మ. ఓయమ్మో. హలో, ఆ బాగున్నావానే? ఈ ఫోన్ల పొక్కన దెంగ, ఏమైనా ఫోన్లు ఫోన్లు, ఆ ఫోన్లు ఏముంటదో ఏమో. ఒక చేయి ఒత్తుతా ఉంటది, ఫోన్లు చూస్తా ఉంటది. కడుపుతోనున్న పిల్ల గట్ల ఫోన్లు చూస్తే మంచిదా అమ్మ? చెప్తే ఈనది, తల్లినది, పిల్లినది, ఏమైనా తల్లి గౌరవమైంది దీని పాడుగాను. ఎప్పుడు పొట్ట మీద చేతి వేసుకుంటది, కుర్చీల మీద ఎత్తుల మీద దోలాడుకొని కూర్చుంటది. ఆ గట్లుంటే కడుపు బిగ్గరయ్యి నార్మల్ డెలివరీ అవుతాది. నీ అమ్మ ఆపరేషన్ కాన్పే అయితే దీనికి చూడు, ఏమైనా తింటుంది కూర్చుంటుంది, అక్కడిక్కడ తిరిగేది లేదు, అదో ఇదో పని చేసేది లేదు. అమ్మగారింటికి వస్తే సుఖంగా ఉంటారు గాని మరీ ఇంత సుఖంగా ఉంటారని నేను గీమనే చూస్తున్నా తల్లు. నా మన్మరాలు అయితే పక్కన పెడతా గాని. ఆ మొన్ననే చూపించుకున్నానే. అవును, కుడి సైడ్ ఎడమ సైడ్ తిరిగితే పాపనా బాబానే? ఈ అవ్వ అదోతో మరి అదేమన్నా డాక్టర్ అనే దాన్ని అడుగుతుంది, సిగ్గు తప్పింది. ఈ పాడుగాను మొదటి కాన్పు ఎవడో ఒకడు మంచిగా ఏ రోగం రాకుండా మంచిగా ఆరోగ్యంగా పుట్టాలని క్షేమంగా బయటికి రావాలని కోరుకుంటారు గాని ఈ తల్లి పిల్లలు ఎక్కడ తలగబడ్డరే. నా కొడుకే పుట్టాలి, మన్మడే పుట్టాలి, ఇక్కడ తిరిగితే కొడుకేనా, అక్కడ చేస్తే కొడుకేనా, కళలు వస్తే కొడుకేనా అని అంటుంది. సిగ్గు తప్పింది. ఏడ దొరికిదే తల్లి దీని పాడుగాను. కానన్ ముఖాల కాటికే పెడతానంటే కన్నంతా మెరమెరనంట. దేవుడు ఇయ్యక ఇప్పుడు ఇచ్చింది కదా కాన్పు, గట్లనే ఉంటది పాటు. ఆ అట్లనా? అట్లయితే నిజంగా కొడుకే ఉన్నట్టుండే. నాకైతే నువ్వు చెప్పినట్టే అనిపిస్తుంది తెలుసా. కళ్ళ గిట్ల మామిడి పండ్లే వచ్చినాయే. అవ్వా నాకు మస్తు హ్యాపీగా అనిపిస్తుంది తెలుసా అని. అయితే నీకు ఇద్దరు కొడుకులు ఉన్నప్పుడు అట్లనే అనిపించిందా? అయితే నాకు ఇట్లా కొడుకే పుడతాడు. మా ఆయననేమో బిడ్డనే కావాలి, నాకు బిడ్డనే కావాలని మా ఆయన అంటుండు. నాకు మా అమ్మకైతే కొడుకే కావాలని, కొడుకు కావాలి కొల్లే కావాలని అంటుండు. జరుండు జరుండు కొంప ముంచిపోతాడు, అప్పుడు తెలుస్తుంది నీ సంగతి ఏందో. ఒక్కనాడు ఇట్లా మొగనికి ఫోన్ చేసి మాట్లాడేది లేదు కానీ యువతికో అడ్డమైన దాంట్లకు అడ్డమైన వాళ్ళకు ఫోన్ చేసి మాట్లాడుతుంది. పాపం పిల్లగాడు జర ఆడిబట్ల శాతలు చేసినా గానీ పెళ్ళాన్ని అత్తనైతే అందరినీ మంచిగా చూసుకుంటాడు. వీళ్ళైతే ఆ పోరని దేకనే దేకరు, ఖర్చు అంతా పెట్టిస్తారు. ఖర్చు ఉన్నప్పుడేమో పోరాడు గుర్తుకొస్తాడు, లేకుంటే నువ్వెవరో ఎందుకు ఈడా ఏం చేస్తావు ఉండి పోపు అని పంపిస్తారు. పాపము పిల్లగాని చూస్తే బాధ అనిపిస్తుంది. ఇంటి అల్లుండికి అంత చీపుగా తీసి పడేస్తారా అమ్మ ఎవరైనా? పెంటమ్మా ఆ లోపలుంది లోపలుంది అక్క. సరే సరే గాని కడుపుతోనున్న మనిషి నువ్వే కదమ్మా, ఫోన్లు బంద్ చేయి ఫస్ట్. ఊకే ఫోన్లు మాట్లాడొద్దు, మంచిది కాదు, ఫోన్లు బంద్ చేయి. సరే నేను తర్వాత చేసి మాట్లాడతా ఫ్రీ అయినప్పుడు. సరే మరి. ఓ బిడ్డ నువ్వు ఎవరు ఒంటివేమ్రా? అరే గవర్నమెంట్ దాంట్లో పనిచేసే ఆశా వర్కరు కాదు. సరే సరే బిడ్డ, నా మన్మరాలు కడుపుతోనుంది, ఈ ఆమె నడుచుకుంటానికి వచ్చినావు. ఆ అవునవును పెద్దమ్మ, తల్లి గారింటికి వచ్చిన ఆడపిల్లలు ఇట్లా కడుపుతోనుంటే ఇక చూసుకోవాల్సిన బాధ్యత మాదే. ఇక గంతికే ఆడుచుకుందాం ఎట్టెట్టుంది పానము, ఇక నార్మల్ డెలివరీ అయితే ఏమేం చేయాలని చెప్పుదామని వచ్చిన. ఏది మీ కోడలు ఎక్కడ వైపెద్దమ్మా? ఆ చెప్పురా అనసూయ, బాగున్నావా?
ఆ బాగున్నా బాగున్నా అక్క, బాగున్నావా నువ్వు? ఆగో నీ బిడ్డ జీవనే ఉన్నట్టుంది, కడుపుతోనున్న మనిషి జీవనే కదా. అదే పైనుంచి వాళ్ళ అత్తగారింటి నుంచి ఫోన్ వచ్చింది నాకు. ఇక మూడు నెలలు ఆడనే ఉంటదంట, నువ్వే చూసుకోవాలి, నీ బాధ్యతనే, నార్మల్ డెలివరీ అయితే అనుకు ట్రై చేయాలి అని చెప్తుర్రు. మరి నీ బిడ్డ యాదో ఏదో పని చేస్తుందా? ఉత్తగానే బొడ్డమ్మ లెక్క గిట కూర్చుంటుందా ఎప్పుడు కుర్చీ మీద? ఓయమ్మో ఎక్కడదమ్మో, లేస్తే పిల్ల కిందకి జారగల్లా అన్నట్టే ఉందామా కాదా, ఏమైనా కుర్చీ మీదనే కూర్చుంటుంది. ఏ ఊకో నువ్వు. ఏ కాదమ్మా, ఎప్పుడు అక్కడిక్కడ తిరుగుతూనే ఉంది, జరాదో ఏదో పని ఆసరైతేనే ఉంది బిడ్డ నాకు. ఎందుకనాలే గాని ఇవాళ నాయనమ్మ గదిని ఎత్తది తీట మొకంది, ఈ మంచి పని చేస్తుంది బిడ్డ, అలకగానే ఉంది అలకగానే ఉంది. మరి ఏమేం చెప్తావు చెప్పుకో మరి. దీని అబద్ధాల ముఖాన చెప్పు, బిడ్డ గురించి ఎట్లా దాచిపెడుతుంది చూడు. ఈ అమ్మ అమ్మ సరిత, నీకోసమే చెప్తున్నా, నీ మంచి కొరకే చెప్తున్నా. ఏమైనా గిట్ల కూర్చుంటే నార్మల్ డెలివరీ కాదు, ఆపరేషన్ అవుతుంది. ఆ జరా నువ్వు మంచిగా ఉన్న బక్క పచ్చగా మంచిగా ఉన్నావు కాబట్టి అలకగా పని నీ అంతలో నువ్వు చేసుకుంటే మంచి అలకగా కాన్పైతుంది. లేకుంటే బాధ అంటే బాధ, అవస్థ తీయాల్సి వస్తుంది. ఇక నీ ఇష్టం అమ్మా. మేమైతే పైనుంచి ఆర్డర్ వచ్చింది కాబట్టి చెప్తున్నాము. ఇక ఏ ప్రెగ్నెంట్ ఉమెన్ కైనా గిసొంటివే చెప్తాం మేము, గిసొంటి పాటియాలి, బాగా ఎక్సర్సైజ్ చేయాలి, నిలబడి అక్కడ ఇక్కడ వాకింగ్ చేయాలి, గంట సేపు నలభై నిమిషాల దాకా వాకింగ్ చేయాలి. ఆ పిండం లోపల మంచిగా తిరుగుతుంటది. ఇప్పుడు నీకు ఎనిమిది నెలలు ఉన్నట్టుంది. ఎనిమిది నెలలున్న మనిషి జర పొట్టు ఎక్కువ అవుతుంది కాబట్టి అక్కడ ఇక్కడ తిరుగుతుంటే జర అల్కగా అవుతుంటది పారము, నార్మల్ డెలివరీ అయితే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సరేనా అమ్మా? సరే సరే మేడం. సరే సరే మేడం అని మెల్లగా అంటున్నావు, ఏమైందమ్మా? ఇయ్యాలనో రేపు కాన్పైతట్టే మాట్లాడుతున్నావు, హుషారుగా ఉండాలి. కడుపుతోనున్నా సరే రేపు కాన్పైతుంది అనగా ఇట్లా హుషారుగా ఉంటేనే నీకు మంచిగా అవుతుంది, పిల్లనో పిల్లగాడో ఆరోగ్యంగా పుడతారు. ఇక నువ్వు గిట్లనే ఏం తెలియదు నాకు అన్నట్టు ఎడ్డి ముఖం వేసినావు అనుకో, ఆరోగ్యంగా పుడతారు, ఏదో ఒకటి అనారోగ్యం ఎదురైతుంది. సరేనా? ఏం తింటలేదు మేడం, అదో ఇదో స్పెషల్ గా చేసి పెడుతూనే ఉన్నా, ఎన్ని వెరైటీలు చేసి నాకు వద్దమ్మా నాకు వద్దమ్మా అని ప్లేట్ అక్కడ నూకుతూనే ఉంది, తింటలేదు. ఏం చేయాలి మేడం? ఓయమ్మో, అర్ధ గంటకు అర్ధ గంటకు నూకుతూనే ఉంటావు, అది తింటూనే ఉంటది, తింటలేదు మేడం అని ఎన్ని అబద్ధాలు చెప్తుంది చూడు, దీని పాడుగాను. కడుపుతోనున్న మనిషి మీద గిసుంటే అబద్ధాలు ఆడతారానే. ఏమమ్మా సరిత, మంచిగా తినాలి, ప్రెగ్నెంట్ ఉమెన్లు మంచిగా పోషక విలువలున్న ఫుడ్ తీసుకోవాలి, బీట్రూట్ క్యారెట్ ఇవన్నీ జ్యూస్ చేసుకొని తాగాలి, ఆ ఆకుకూరలు బాగా తినాలి, నీళ్లు ఎక్కువ తాగాలి, పెద్ద పెద్ద బాటిళ్ళ నిండా రెండు బాటిళ్ళు తాగాలి నీళ్లు, ఆ నాలుగు లీటర్ల నీళ్లు తాగితే మంచిగా నీకు ఉమ్మ నీరు అవన్నీ మంచిగా వస్తాయి. ఈ అవన్నీ మంచి ఫుడ్ తీసుకున్నాం అనుకో, రక్త కణాలు ఇట్లా తక్కువ కాకుండా రక్తం మంచిగా ఉంటది. ఇక నీకు డెలివరీ టైంలో ఏ ఇబ్బంది ఉండకుండా మంచిగా అయిపోతుందమ్మా. నేను చెప్పిన మాట నేను తింటలేవంటే అగో మీ అమ్మ చూడు ఎట్లా బాధపడుతుంది. తినాలి తినాలి, బక్క ఉన్నావు ముందే. అమ్మో బర్రెలకి ఇంత ఇంత తింటది, ఆ బొక్కలకే పెడుతున్నట్టుంది. ఈ అవ్వ తల్లి చూస్తానికి ఇంతలా ఉంది గాని అది అట్లనే తింటది, బిడ్డ అట్లకే పెడుతుంది. సరే సరే మేడం తింటా. ఆ గట్ల చెప్పు మేడం, చక్కగా అవుతుంది. నేను చెప్తే మచ్చం వింటలేదు, గోళీలు గిట్ల టయానికి వేసుకుంటలేదు. ఓ ఎప్పుడో వేసుకుంటది, పరిగడుపున వేసుకోవాలి తల్లి, థైరాయిడ్ ఉందంట కదా నీకు, పరిగడుపున వేసుకో అమ్మ ఇంత తిందు అంటే ఎప్పుడో లేస్తుంది, ఎప్పుడో గంటకు ముఖం కడుక్కొని గంటన్నరకు వేసుకుంటది గోళీ. ఏం చేయాలి మేడం?
ఓయమ్మా, థైరాయిడ్ ఉంటే మంచిది కాదమ్మా. లేవ్వంగానే నువ్వు నోరు కడుకొని టాబ్లెట్ వేసుకోవాలి. టాబ్లెట్ వేసుకున్నాక జర అక్కడిక్కడ తిరుగుతావు కదా, ఇక అప్పుడేమైనా తింటావా? గంట తర్వాత ఏదైనా తినాలి, సరేనా? గట్లయితే నీకు థైరాయిడ్ అనేది నార్మల్ లెవెల్కి వచ్చి ఈ ఐరన్ గోళీలు ఉంటాయి కదా, కాల్షియం ఐరన్ గోళీలు మంచిగా టయానికి వేసుకోవాలి. లేకుంటే బిడ్డ బలంగా పుట్టే చెప్తున్నా. ఆ గట్ల చెప్పు మేడం, నా బిడ్డకు నేను చెప్తే మచ్చ మింటలేదు. కడుపులో ఉన్న పిల్లగాని కోసం అన్న తినాలి బిడ్డ. నువ్వు పిల్లగాడు ఆరోగ్యంగా పుట్టాలంటే నువ్వు మంచిగా తినాలి అంటే నా మాట అస్సలు వినదు మేడం. ఏందమ్మా పిల్లగాడుండు కడుపులా పిల్లగాడే పుడతాడు అని అంటున్నావు? ఏమైంది నీకేమైనా ఎరకనా? దేవుడు ఇట్లా చెప్పిండా ఏంది నీకు? <laughs> గట్ల కాదు మేడం, ఇక ఎందుకో నా బిడ్డ కడుపుతోనున్నప్పటి సంది నెల తప్పించింది, నా మనసులో అదే అనిపిస్తుంది. నాకు మన్మడే పుడతాడు, ఇక నాకు తెల్లగున్న పోరడే పుడతాడు అని అనిపిస్తుంది మేడం. గట్లా అని అంటున్నా, తప్పుగా అర్థం చేసుకోకుర్రి. ఓ ఎక్కడిది మేడము, తల్లి పిల్లలు పిల్లగాడే పుడతాడు, నాకు అబ్బాయే కావాలని ఇదంటది, నాకు మన్మడే పుట్టాలని అదంటది. ఏమైనా అబ్బాయి కావాలి బాబు కావాలని ఒకటి మురుస్తాయి మేడం. ఈ వీటికి జర తన్ని చెప్పిపో. అవునా అమ్మా, గట్లా టెన్షన్లు పెట్టొద్దు. ఆ పిల్ల మొదటి కాన్పు, ఎవడు పుడితే ఏమైతుంది? ఆడపిల్ల పుట్టినా ఏం కాదు, మగ పిల్లగాడు పుట్టినా ఏం కాదు, కానీ ఎవ్వరు పుట్టినా ఆరోగ్యంగా పుట్టాలని దేవుణ్ణి కోరుకోవాలి. కానీ మీరేందమ్మా కొడుకే పుట్టాలి కొడుకే పుట్టాలంటే తీర కాన్పయ్యే ముందు ఆ కాన్పైన ఆడపిల్ల పుట్టిందనుకో టెన్షన్కి ఏమన్నా అయితే ఆ పిల్లకు అయ్యో నేను కొడుకే అనుకున్నా బిడ్డ ఎట్లా పుట్టింది అని టెన్షన్ పట్టి ఇక సీరియస్ అవుతారు మనుషులు. గసంటివి అపోహలు పెట్టుకోకుర్రి. ఎవడు పుట్టినా ఆరోగ్యంగా పుట్టాలనే దేవుని మొక్కుకోరి అంతే. మీరు ఆరోగ్యంగా తినాలి, ఆరోగ్యంగా పుడతారు, సరేనా? సరే సరే మేడం. ఈ ముసల్దానికి నోరే ఊకోదు, ఎవడొస్తానికి పూసగుచ్చినట్టు చెప్తానే ఉంటది దీని పాడగాను. ఎందుకమ్మా ముసలామని గట్ల తిడుతున్నావు? ఇక ఈ టైంలో ముసలోళ్ళు మన ఇంట్లో ఉంటేనే మంచిగా ఉంటది, ఎందుకంటే ఎప్పుడు ఏమయ్యేది తెలియదు, అందుకే కావల్లాగా ఉంటారు. ఇప్పుడు దబుక్కున్న కానుపయిందనుకో నార్మల్ డెలివరీ అయితే చేస్తాందుకు ఇట్లా అవకాశం ఉంటది వాళ్ళకు, ఎందుకంటే అప్పుడు ఇంట్లోనే చేసుకునేది కదా. అందుకే రోజులు మంచిగా ఉండే కాబట్టి ఇటువంటి పెద్ద మనుషులు ఇట్లా మన ఇంట్లో ఉండాలి. ఎట్లయితే ఏముంది, జర నొప్పులు వచ్చినట్టు అనిపించినాయి అనుకో నడుములు బాగా గుంజుతుంటాయి, ఆ కింద కొంచెం బ్లీడింగ్ అవుతుంది ఒక్కొక్కసారి, లేకుంటే నొప్పులు వస్తుంటాయి పోతుంటాయి. ఇక అవి గుర్తు పెట్టుకొని ఏంబటే అంబులెన్స్ ఫోన్ చేస్తారా నాకు ఫోన్ చేస్తారా ఇక మీ ఇష్టము. ఏంబటే అంబులెన్స్ ఫోన్ చేయడు చాలా వరకు నయం. గాని నువ్వు గిట్లనే కూర్చున్నావు అనుకో అమ్మ ఆపరేషన్ అవుతుంది, అప్పుడు ఘోరమైన పరిస్థితి, నీ అంత నువ్వు లేవలేవు, నీ బిడ్డను కొడుకో పుడితే పాలియలేవు, ఆ సుక్కలు చూడాల్సి వస్తుంది. నార్మల్ డెలివరీ అయితేనే మంచిగా అల్కగా ఉంటది పానము. మీ అమ్మకి ఇట్లా అన్ని చేసి పెడతానికి మంచిగా ఉంటది, దబా దబా తిరగొచ్చు నడవచ్చు, అన్ని మంచిగా అవుతాయి. నేను చెప్పినట్టు ఎక్సర్సైజ్ చేయాలి, సరేనా మరి? సరే సరే మేడం, అన్నిందాల చేపిస్తా. సరే పెద్దమ్మ మరి పోయొస్తా. సరే సరే బిడ్డ, మంచిగానే చెప్పిన పోయిరా. అమ్మా లేచి నడవమన్నది కదనే, లేవ్వనా మరి? నడవనా? అక్కడిక్కడ జరాలు అవుతుందేమో. ఏ ఊక అది చెప్పంగానే నడుస్తూనే ఉంటావా? బాగున్నావమ్మా, వాళ్ళు గట్టనే చెప్తారు గాని వద్దొద్దు బిడ్డ, లేచి నడిస్తే జర పిండం కదిలినట్టు అవుతుంది, మంచిగుంటదిరా. నువ్వు అల్కగా ఉండాలంటే గిట్టనే కూర్చోవాలి, రెస్ట్ తీసుకోవాలని చెప్పలే ప్రైవేట్ దవాఖాన మేడము, ఈ గవర్నమెంట్ వాళ్ళు గట్టనే చెప్తారు ఊకో.
దీని బద్మాష్ ముఖంలో చెప్పు పోయమ్మో పోయమ్మో, కా పోరికి ఇప్పుడే చెప్పి పైగా అంత మంచిగా శిల్కలు చెప్పినట్టు చెప్పిపోయింది. గవర్నమెంట్ వాటిని చెప్తే నువ్వు కానీ బిడ్డని ఎట్లా మారుస్తుంది చూడు. దీని దగ్గరనే ఉంది ఖాతాలు. జరుండు జరుండు నీకు తన్నట్టయితే ఆగే బిడ్డనైతే కానని అప్పుడు పెద్ద ఆపరేషన్ కావాలి అమ్మో అయ్యో నీ బిడ్డ మొత్తుకుంటే అప్పుడు సుక్కలు కనిపిస్తాయి, కిందికని వెళ్తుంది నీకు. సరే సరే అమ్మ, మరి కొద్దిసేపు కూర్చుంటలే. అమ్మ నాకు ఫ్రైడ్ రైస్ తినబుద్ధి అవుతుంది, ఇంట్లో గుడ్డు రైస్ వద్దు, నాయనకు ఫోన్ చేస్తే తెమ్మని రాదే తెస్తాడు. గట్ల నా బిడ్డ జరే తినబుద్ధి అయితే గసుంటి చెప్పు మమ్మీ తెప్పిస్తా గానీ మళ్ళా కాన్పైనాక ఈ ముసలిది కదా ఏ తిననియదు పాది చేయదు. అందుకే ఏం తినబుద్ధి అయితే అది ఇప్పుడే చెప్పు, అన్ని చేసి పెడతా మీ అయ్యతో తెప్పిస్తా సరేనా? సరే సరే అమ్మ, ఫ్రైడ్ రైస్ తెప్పి నేను తింటా. సరే సరే అమ్మ, ఇక ఏ తినాలనిపిస్తుంది అది మొహమాటం లేకుండా అడుగు, ఏమనుకోకు బిడ్డ, తెప్పిస్తా నేను. సరే సరే అమ్మ. హలో ఆ అయ్యా, బుజ్జమ్మ కంట ఫ్రైడ్ రైస్ అంటే తీసుకురా రాదు, వస్తాప్పుడు తినబుద్ధి అవుతుందంట. మళ్ళా కాన్పైతే ఏ ముట్టనియ్యరు, మీ అమ్మ శంకిలు మన ఇంట్లోనే ఉంది కదా, మీ బిడ్డ తింటుంటే ఇట్లా గుంజుకొని అవతల వాడేస్తుంది మూసల్లి, దాని గురించి తెలియంది ఏముంది, అందుకే జర తీసుకొని రాకి ఇప్పుడు తింటది. నా బిడ్డకు కోరికలు చాలా వస్తున్నాయి, ఏ తినబుద్ధి అయితే అవి తీసుకొద్దామయ్యా, నా బిడ్డ కంటే ఎక్కువ ఏమని చెప్పు మనకు. అబ్బా ఏం లంజ కథలున్నాయి నీ దగ్గర, నీ తగ్గట్టు అల్లుడు దొరకలేదే. కారం పోసి పగపగ నూరే అల్లుడు వస్తే గప్పుడు మీ పని చక్కగా అవుతుండే. ఏదో అమాయకుడు దొరికిండు ఆడివట్లోని చూసి మీరు ఆట ఆడుకుంటారు పాటు. పైసలు అవసరం ఉంటేనేమో అయ్యా అయ్యా వస్తావా అయ్యా దవాఖాన కొంట వాళ్ళని ఫోన్ చేస్తారు. ఇప్పుడేమో మరి రా అయ్యా ఇంత చికెన్ తెచ్చి వండి పెడతామంటే నిన్న వచ్చిండు మాపటి వచ్చి పండుకొని లేచిపోతూనే ఉండి పిల్లగాడు ఇంత బువ్వ తినయ్యా అని ఉవ్వ తానలేదు. మరి పెన్నానికన్నా సిగ్గులేదు, అది సిగ్గు తప్పింది. ఏమైనా తింటానికి బర్రెలు కూర్చుంటానికే ఉంది పాడుగాను. మమ్మీ ఎట్లయితుంది బిడ్డ, నొప్పులు ఊటకొస్తున్నాయా? నొప్పులు ఏం వస్తలేవు కానీ నడుములు బాగా గుంజుతున్నాయమ్మా. డాక్టర్లేమో నొప్పులు వస్తున్నాయి నార్మల్ డెలివరీ చేస్తాము లేకుంటే ఆపరేషన్ చేస్తామని అంటురమ్మా. నాకేమో ఆయాసం ఆయాసం అవుతుంది, ఏం చేయాలి? ఆశా వర్కర్ చెప్పినట్టు అక్కడిక్కడ తిరిగి వాకింగ్ చేస్తానన్నా అల్క కాన్పు అవుతుండనేమో. ఏమైనా తిన్నా కూర్చున్నా అందుకే ఇట్లా బరువు బరువు అవుతుందమ్మా, ఆయాసం వచ్చినట్టు అవుతుంది పానము. అమ్మా దేవుడా. అయ్యో బిడ్డ గంతేనా గట్లయితుందా మమ్మీ? అయ్యయ్యో ఏదైతే ఏముంది కానీ నువ్వు నొప్పులకు తట్టుకోకు మమ్మీ, నేను డాక్టర్లకు చెప్తా గానీ నా బిడ్డ నొప్పులు తీయలేదు, ఆపరేషన్ చేసినా సరే గానీ నొప్పులైతే తీయమని టార్చర్ పెట్టకు, నా బిడ్డను నా బిడ్డను బాధ పెట్టకు, చిన్నప్పటి సారి గావరంగా పెంచినాని నేను చెప్పొస్తా తీ మమ్మీ, నువ్వేం టెన్షన్ పడకు, బాధ తీసుకోకు మమ్మీ, ఏదైతే ఏముంది యా పిల్లగాడే పుడతాడు, నువ్వేం టెన్షన్ పడకు సరేనా? సరే సరే అమ్మా, గదే కొడుకు పుడతాడని జర ధైర్యంగా ఉంది పానం, లేకుంటే ఇంకా టెన్షన్ ఎక్కువ అవుతుందమ్మా.
ఏమమ్మా పేషెంట్ సరిత నువ్వేనా?
ఆ నేనే నేనే డాక్టర్. డాక్టరు నా పిల్లకు టైం అయింది కానీ నొప్పులు వస్తలేవంటే డాక్టరు. ఆపరేషన్ చేసినా సరే గానీ నా బిడ్డను బాధ పెట్టకుండా చెయ్యరు డాక్టరు. నా బిడ్డ అయితే నొప్పులు తీయలేదు, అగో కన్ను అవస్థ తీస్తుంది.
సరే సరే అమ్మా, అవన్నీ నీకెందుకు కానీ నడువు నడువు, ఏదైతుందో మేమంతా చూసుకుంటాము నడువు.
కాదు డాక్టరు, ఆడోళ్ళు చేస్తారు కదా, మేడం చేస్తారు కదా డెలివరీ, నువ్వెందుకు వచ్చినావు ఈ వాడకు?
నేను బీపీ షుగరు అవన్నీ ఎట్లా కంట్రోల్ ఉన్నాయా లేదా అవన్నీ చెక్ చేసుకుంటానికి వచ్చినమ్మా. డెలివరీ అయితే మేడం చేస్తుంది. నడు నడు, ఎవరు చేస్తే నీకెందుకమ్మా, పిల్లను పిల్లగాడు పుట్టినాక మేమే వచ్చి చెప్తాం పాటు పో.
సరే డాక్టర్ పోతున్నా. మమ్మీ నువ్వేం భయపడకు మమ్మీ, డాక్టర్ మంచిగా ఇగో చెప్పొచ్చినా కదా, మంచిగా చూసుకుంటారు, మంచిగా చేస్తారు, నువ్వైతే టెన్షన్ పెట్టుకోకి. బీపీ గిట్ల ఎక్కువైందనుకో మంచిగా ఉంటది మమ్మీ, సరేనా? ధైర్యంగా ఉండురా, నేను బయటనే ఉంటా కానీ. సరే సరే అమ్మా, జర పైలం డాక్టరు, మంచిగా చూసుకోరు నా బిడ్డను.
అమ్మా ఇందాక డాక్టర్ వచ్చి చూసింది కదా, నీకంటే నార్మల్ డెలివరీ అయితే ఛాన్స్ లేవంట, ఆపరేషనే కావాలంట. మరి పైసలు పెడతారా అమ్మ మీ వాళ్ళు?
ఆ పెడతారు పెడతారు డాక్టరు. ఏ కొడుకు ఏ పుడతాడు నాకు, కొడుకు పుడితే ఎన్ని పైసలన్నా పెడతాడు నా మొగడు.
అయ్యో మొదటి కాన్పు అమ్మోళ్ళే చూసుకుంటారు కదా, మీ ఆయన పెట్టుకుంటున్నాడు. సరే సరే అట్లయితే ఏముంది, అదృష్టవంతురాలు పాటు నువ్వు. సరే సరే కొడుకే పుడతాడని ఏం కాయసుంది, అంత సీన్ లేదు, ఎవరు పుడతారో నీకేమెరక నాకేమెరక. ఆ ఇక బయటకు వచ్చినాక తెలుస్తుంది కానీ. సరే సరే మేడం వస్తుంది, కాన్పు చేసినాక ఇక అప్పుడు ఏం టెన్షన్ పెట్టుకోకు, కాన్పు చేసేటప్పుడు నిమ్మలంగా మత్తు సూదిస్తారు, అంత మంచిగానే జరుగుతుంది. నువ్వు టెన్షన్ పెట్టుకున్నావు అనుకో బీపీ ఎక్కువ అయ్యి ఇక లేనిపోని రోగాలు చూడతాయి, అప్పుడు సీరియస్ అవుతుంది. సరేనా
సరే సరే డాక్టర్, డబ్బులు రమ్మను. అమ్మో నడుము కొంచెం పాడైతున్నాయి.
అమ్మా? సరిత వాళ్ళ పేషెంట్లు ఎవరు?
ఆ మేమే మేమే డాక్టరు. కాన్పైందా నా బిడ్డకు కొడుకు పుట్టిందా?
అరే ఏం మనుషులమ్మా, కొడుకు పుట్టిందా కొడుకు పుట్టిందా, నీ బిడ్డ అట్లనే కలవరిస్తుంది, నువ్వు అట్లనే కలవరిస్తున్నావు. ఇక నువ్వేమైనా చేసినావా లోపల పిండంని? ఆ దేవుడిచ్చినట్టు జరుగుతుంది కానీ ఆడపిల్ల పుట్టింది పొర్రి పొర్రి చూసుకోపుర్రమ్మ, మంచిగా మూడు కిలోలన్నర పుట్టింది పాప, ఆరోగ్యంగా ఉంది అడుగురు చూసుకోపొర్రి.
అయ్యో డాక్టరు, ఆడపిల్ల పుట్టినాది, నిజంగా చెప్తున్నావా అబద్ధం చెప్తున్నావా?
అరే అబద్ధం చెప్తాందుకు నాకేం అవసరం తల్లి, ఎవరు పుడితే అలానే చెప్తా, నాకేమైనా అబద్ధాలు ఆడితే ఏమైనా ఇస్తారా చేస్తారా చెప్పు మీరు? ఓ అయ్యా తండ్రి నువ్వేనా? పోపో, నీ బిడ్డ అందంగా మంచిగా దొబ్బు దొబ్బుకే పుట్టింది నాడు. అబ్బా డాక్టరు, మా ఇంటికి మహాలక్ష్మి వస్తున్నట్టే అయితే. అబ్బా ఎంత హ్యాపీగా ఉంది డాక్టరు, నా పిల్లం నేల తప్పించిందుకు అదే అనుకున్నా, నాకు ఆడపిల్లనే పుట్టాలి, మా ఇంటికి మహాలక్ష్మి రావాలని అనుకున్నా, నేను అనుకున్న కోరిక నెరవేరింది కదా. అబ్బా ఇంకేంది, నా జోరుంటది ఇక. ఆగో గట్లుండాలయ్యా, మీ అత్తేంది నీ పెళ్ళమేంది, ఏమైనా కొడుకు పుట్టాలి కొడుకు పుట్టాలని అంటుంది. ఇప్పుడు కొడుకు పుట్టలేదు బిడ్డ పుట్టిందని నీ పెళ్ళానికి తెలిసినాక టెన్షన్ పడి బీపీ గిట్ల ఎక్కువైతే మేమైతే ఏం చేయలేం నాయన. ఆ తల్లి పిల్లలు బాగానే ఇద్దరు. అవ్వ నువ్వు చూడు ఎంత హ్యాపీగా ఫీల్ అయితే, నువ్వు గట్లుండాలి. మొదటి కాన్పుకు ఎవ్వరు పుట్టినా ఏం కాదు అనుకోవాలి, ఇంకా ఆడపిల్లలే మంచిగా అయ్యా, నువ్వు అనుకున్నది కరెక్టేను. ఇవాళ రేపు రోజులు బాగలేవు, కొడుకులు దండుగా తెలుసా. సరే సరే డాక్టర్, పోయి చూసొస్తా నా బిడ్డని.
అయ్యో బిడ్డ, నా ఆశలన్నీ నిరాశలైపాయే. ఎన్ని రోజుల సందో ముర్షి ముర్షి మూలకు పడ్డట్టు అయిపోయింది పా. ఓ ముసలమ్మ, ఏం చేస్తున్నావు? ఏముంది బిడ్డ చెయ్యా, ఏం లేదు ఏం లేదు, నా మన్మరాలకి కాన్పయిందంట, ఇక దవాఖాన దాకా పోయి చూసాను వద్దామని తయారైతున్నారా? ఓయమ్మో కాన్పయిందా? ఎవరు పుట్టిరే నీ మన్మరాలకు? ఇంకెవరు పుడతారు బిడ్డ, మహాలక్ష్మి పుట్టింది, మన్మరాలే పుట్టిందంట. ఈ అమ్మమ్మకు తల్లికి తన్నట్టయింది, బాగైంది. ఓ ఓయమ్మో అంతేనా అవ్వా, బాగైంది బాగైంది. పెంటమ్మకు గట్లనే కావాలి. నేను కప్పటి సంది మొత్తుకుంటూనే ఉన్నా, అది మన్మడు పుట్టాలని మురుస్తుంది, బిడ్డే తల్లి ఇద్దరు మురుస్తురు, దానికి కన్నట్టు బిడ్డ పుడితే ఏం చేస్తుందో అని అన్నాడు. అయినా ఇవాళ అమాస కదవ్వా బిడ్డ పుట్టినందుకు, ఇక ఏం కాదు తీయి, ఇక కొంత మంచి జరుగుతుంది అంటారు, కొంత చెడు జరుగుతుంది అంటారు, కానీ ఏం కాదు ఏం కాదు. ఆడపిల్లనే మంచిగా. ఈ పెంటమ్మ సిగ్గు తప్పింది, పిల్ల నెల తప్పించాలి అదే కోరుకుంటుంది. ఆ అంత పెద్ద దవాఖానలో చూపిస్తున్న కొడుకే పుడతాడు, తెల్లగా పుట్టాలని అన్నాడంట. మరి తెల్లగా ఉందంట, నా కర్రే ఉందంట నా పిల్ల. తెల్లగానే ఉందంట అమ్మా, తెల్లగా దొబ్బు దొబ్బుకి అలా నాయన లెక్కనే ఉందంట. మంచి పని మంచి పని, అలా నాయన గుణం వస్తేనే మంచిది, తల్లి గుణం రావద్దు తల్లి. అమ్మమ్మ గుణము తల్లి గుణం ఒకటే. షిపాడుగాను బాగైంది బాగైంది. అవుగాని నార్మల్ అయిందంట, నా ఆపరేషన్ అయిందంట అవ్వా. నార్మల్ అయితే అది బిడ్డ, దానికి ఏమైనా తినా కూర్చున్నా పడుకోని ఇంకేం చింత దానికి, ఎవడొస్తే దాంతో ముచ్చట పెట్టా, ఫోన్లు చెయ్యా మాట్లాడాలి, దోస్తులతోని కుక్కలతోని ఫోన్లు మాట్లాడి మాట్లాడి కూర్చొని గింత కాడికి వేసుకుంది. ఆపరేషన్ పెద్ద ఆపరేషన్ అయిందంట, దానికి తన్నట్టు అయింది. అట్లనే కావాలి. నేను ఏ పొద్దుటి సందో మొత్తుకుంటున్నా, తిరగాలి బిడ్డ, గట్ల కూర్చుంటే ఆపరేషన్ అవుతుంది బిడ్డ, మంచిది కాదు, అల్క కాన్పు అయితే మంచిగా ఉంటది బిడ్డ, రేపు రేపు నీకు ఫ్యూచర్లో మంచిగా ఉంటది అని చెప్తే అది ఏమైనా కూర్చుంది, దానికి తన్నట్టు అయింది. ఇప్పుడు ఆపరేషన్ అయ్యి లేవరాదు, కూర్చోరాదు, పాలియరాదు, బాగైంది. ఇగో ఎట్లుంది మన వీడియో? వీడియో మనల్ని నచ్చింది అనుకుంటాము. నచ్చితే ఖచ్చితంగా మా కోసం చిన్న లైక్ కొట్టి దోస్తులు. అర్థమైంది కదా, మేము ఎంతో కష్టపడి డైలీ టూ వీడియోస్ మీకోసం పోస్ట్ చేస్తున్నాం కాబట్టి మీరు మా కోసం చిన్న లైక్ కొట్టి హెల్ప్ చేయాలి దోస్తులు. అట్లనే హైప్ పాయింట్స్ అని ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. మరొక మంచి కాన్సెప్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాము. అట్లనే మీకున్న ఐడియాస్ ఏమైనా కాన్సెప్ట్స్ ఉంటే కింద కామెంట్ చేస్తే మేము పక్కా టూ త్రీ డేస్ లో ఆ కంటెంట్ వీడియో అనేది రెడీ చేసి మీకోసం తీసుకొస్తాం కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేయరి. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరి. సరే దోస్తులు, మరొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ.